ప్రధాన రాజకీయ పార్టీలు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ముఖం చాటేస్తున్న రోజులలో జై భారత్ నేషనల్ పార్టీ తరపున రాజమండ్రి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తున్న కృష్ణ చైతన్య వినూత్న రీతిలో తమ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను స్టాంప్ పేపర్ పై వ్రాసి ఇచ్చి ఎన్నికల హామీలు నెరవేర్చకపోతే కోర్టుకు వెళ్లవచ్చు సంచలన నిర్ణయం ప్రకటించారు. గురువారం రాత్రి రాజమండ్రి లేడీస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జై భారత్ నేషనల్ పార్టీ రెండు మేనిఫెస్టోలు విడుదల చేస్తున్నట్లు తెలిపారు. ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసే మేనిఫెస్టో అయితే రెండోది స్థానికంగా రాజమండ్రికి చేయబోయే అభివృద్ధిపై విడుదల చేసిన మేనిఫెస్టో అని తెలిపారు.
వచ్చినటువంటి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులందరికీ నా నమస్కారాలు. ముందుగా ఇరవై ఐదో తారీఖు నేను నామినేషన్ వేసిన తర్వాత పెట్టిన ప్రెస్ మీటు ప్రజల్లోకి చాలా వేగవంతంగా తక్కువ సమయం ఉన్నా కూడా మీరు అందరు తీసుకెళ్లారు. మీరందరి మీ అందరికి కూడా ప్రత్యేకించి నా కృతజ్ఞతలు. జై భారత్ పార్టీ తరపు నుంచి కూడా నా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీ యొక్క విధి విధానాలు, మేనిఫెస్టో ప్రజలతో పంచుకునేందుకు మీ అందరినీ ఒక మాధ్యమంగా మేము భావించడం జరిగింది. కాబట్టి ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీ యొక్క రాష్ట్ర మేనిఫెస్టో మరియు ఈ నియోజకవర్గానికి నేను సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కాబట్టి రాజమహేంద్రవరానికి ఒక సపరేట్ మేనిఫెస్టో తయారు చేసి మీ అందరితో పంచుకోవాలనేది మా భావన. అందుకని ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టో మాది ఏదైతే ఉందో పార్టీ మేనిఫెస్టో మేము స్టాంప్ పేపర్ మీద ఇస్తున్నామండి, నోటరీ చేపించి. ఇందులో ఏ ఏవైతే మేము మన హామీలు ప్రజలకు ఇస్తున్నామో వీటిని భవిష్యత్తులో జై భారత్ నేషనల్ పార్టీ కానీ వీటి కొరకు కానీ పని చేయకపోతే ప్రజలందరూ కూడా మా మీద కోర్టుకు వెళ్ళొచ్చు. సో గెలుపు ఓటములు అనేది కాదు, ప్రజలు గెలవాలనేది జై భారత్ నేషనల్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ యొక్క మా మేనిఫెస్టోని స్టాంప్ పేపర్ మీద నోటరీ చేపించి ప్రజలందరికీ ఇవ్వడం జరుగుతుంది. వీటి మీద మేము పనిచేస్తాము. కాబట్టి ఇప్పుడు ఈ మేనిఫెస్టోని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. జిల్లాలో రాయలసీమలో ఉన్న నాలుగు జిల్లాలు తీసుకున్నా కానీ మనకి దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ ద్వారా మనకు రావాలి. కాబట్టి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ ఒకటి కావచ్చు. పది సంవత్సరాలు అవుతున్నా కూడా పోలవరం పనులు పూర్తి చేయలేదు.
ఏవైతే సెంట్రల్ యూనివర్సిటీస్ ఇస్తా అన్నారో అవి కేవలం ఇరవై శాతం వరకే వర్క్ జరిగాయి. ఉమ్మడి ఆస్తులు ఒక డెబ్బై వేల కోట్ల నుంచి ఎనభై వేల కోట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా పది సంవత్సరాల్లో గత ప్రభుత్వాలు సాధించుకోలేకపోయినాయి. కాబట్టి జై భారత్ నేషనల్ పార్టీ తరపు నుంచి మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా సాధన కోసం పూర్తి స్థాయి విభజన హామీలు సాధించుకునేందుకు పనిచేస్తాం. చిహ్నం అంటే నాకు చెప్పడం ఇష్టం లేదు, కానీ ఎలా మారిపోయిందంటే ఒక గంజాయి మొక్కలాగా రాష్ట్ర చిహ్నం మారిపోయింది. ఈరోజు మనం చూసాం, కొద్ది రోజుల క్రితమే పాతిక వేల కిలోలు ఈస్ట్ ఫర్ కొకైన్ అనేది పట్టుబడింది. అంతకుముందు అరవై రెండు కంటైనర్లు వచ్చాయన్నారు, వాటిల్లో ఏముందో తెలియదు. కాబట్టి ఈ డ్రగ్స్ లేని రాష్ట్రంగా చెయ్యాలి. అందుకనే జేడి లక్ష్మీనారాయణ గారు దీని మీద ఒక మాట కూడా చెప్పారు. వైజాగ్లో కూడా ఆయన క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు చాలా కుటుంబాలు ఆయనకి చెప్పాయంట, మా పిల్లలు కూడా డ్రగ్స్కి బానిస అయిపోయారంటే అని. అందుకనే ఆయన ఒక వాగ్దానం చేశారు వాళ్ళందరికీ, కాకి బట్టి కంట్రోల్ చేశాను, లాఠీ బట్టి కాకి వేసుకొని కంట్రోల్ చేశాను, ఇప్పుడు ఖద్దరు వేసుకొని కూడా లాఠీ పట్టి ఎవరైతే ఈ డ్రగ్కి సంబంధించి అంటే పట్టుబడిన వాళ్ళలో ప్రధానంగా రాజకీయ నాయకుల పేర్లే వినపడుతున్నాయి. ఎప్పుడు ఎక్కడ ఏ కేసు జరిగినా ఏదో ఒక రాజకీయ నాయకుడికి లింక్ ఉంది అన్న వార్తలే వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ. కాబట్టి అప్పు, డ్రగ్స్, రౌడీయిజం, అవినీతి లేని, పర్యావరణ విధ్వంసం లేని ఆంధ్రప్రదేశ్ని మేము చూడాలనుకుంటున్నాం. అది మా మేనిఫెస్టోలో రెండో పాయింట్. చిన్న మధ్య తర తరహా పరిశ్రమలు ఒక పది ఏర్పాటు చేయాలని జై భారత్ నేషనల్ పార్టీ తరపు నుంచి మా సంకల్పం. తర్వాత జనవరి ఇరవై ఆరున గ్రూప్ వన్, ఆగస్టు పదిహేనున గ్రూప్ టూ, సెప్టెంబర్ ఐదున డిఎస్సి, అక్టోబర్ ముప్పై ఒకటిన కానిస్టేబుల్ మరియు ఎస్ఐ పోస్టుల భర్తీకి ప్రతి సంవత్సరం. ఎందుకు ప్రత్యేక హోదా అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చాలా కంపెనీలు తెలంగాణ స్టేట్లో ఉండిపోయినాయి. చాలా కంపెనీలు కాదు, ఆల్మోస్ట్ ఆల్ కంపెనీస్ అన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉండిపోయినాయి. కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఇండస్ట్రీస్ రావాలి, స్థానికంగా ఇక్కడ అందరికీ ఉపాధి అవకాశాలు కూడా కలగాలి. కాబట్టి ఈ ఇండస్ట్రీస్ మీద వచ్చే పన్నులన్నీ కూడా ఈ రాష్ట్రానికి చెందాలి. కాబట్టి ఏ రాష్ట్రంలో అయితే ఇండస్ట్రీస్ ఉంటాయో, రిజిస్ట్రేషన్ అయి ఉంటాయో ఆ రాష్ట్రాలకే ఇండస్ట్రీస్ యొక్క పన్ను వెళ్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆపరేషన్స్ జరుగుతున్న కొన్ని ఇండస్ట్రీస్ రిజిస్ట్రేషన్ తెలంగాణనే. కాబట్టి వారు ఈ రాష్ట్రంలో ఆపరేషన్స్ జరుగుతున్నా కానీ రిజిస్ట్రేషన్ తెలంగాణలో ఉంది కాబట్టి వారు కట్టే పన్నులన్నీ కూడా తెలంగాణ రాష్ట్రానికి వెళ్తున్నాయి. కాబట్టి ఈ రాష్ట్రం ఇండస్ట్రియల్గా డెవలప్ అవ్వాలి. కాబట్టి ప్రత్యేక హోదా వస్తే కొన్ని రాయితీలు ఉన్నాయి.
ఈ ఇండస్ట్రీస్ ఎవరైతే ఇక్కడికి వస్తారో వాళ్ళు పెట్టే ఎక్విప్మెంట్, ఒకవేళ వాళ్ళకి ఏదైనా భారీ కర్మాగార ఎక్విప్మెంట్ ఉంటే వాటి మీద రాయితీలు కావచ్చు, ఇన్సూరెన్స్ మీద రాయితీలు కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ మీద రాయితీలు కావచ్చు, ఇవన్నీ బెనిఫిట్స్ ఇవ్వడం ద్వారా వారు ఇక్కడికి వస్తారు, కంపెనీ పెడతారు. తద్వారా మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెడతా పెరుగుద్ది, స్థానికంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. దీర్ఘకాలికంగా ఈ రాష్ట్రానికి పన్నులు కట్టే పరిశ్రమలు వస్తాయి. కాబట్టి ప్రత్యేక హోదాని సాధించాలనేది మా మేనిఫెస్టోలో మొదటి పాయింట్. ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీ.